మంత్రాలయం ప్రజలు ఆయుర ఆరోగ్యాలతో ఉండాలని కోరుకుంటున్న క్రిస్మస్ పండుగ చర్చి పాస్టర్లు మరియు వారి సతీమణులకు బట్టలు పంపిణీ చేసిన టీడీపీ ఇన్ఛార్జ్ మరియు వారి సోదరులు ఎన్ రామకృష్ణారెడ్డి పాస్టర్లుగా మమ్మల్ని గుర్తించి మాకు ఈ కానుకలు అందజేస్తున్న రాఘవేంద్ర రెడ్డికి కుటుంబానికి దేవుడు కృతజ్ఞతలు ఎప్పుడు ఉండాలని ప్రత్యేక ప్రార్థనలు చేసిన నాలుగు మండలాల చర్చిల పాస్టర్లు. మంత్రాలయం నియోజకవర్గం టీడీపీ ఇన్ఛార్జ్ ఎన్ రాఘవేంద్రారెడ్డి సొంత గ్రామమైన మాధవరంలో ఈ రోజు మంత్రాలయం నియోజకవర్గంలో పాస్టర్లను మొత్తం పిలిపించి క్రిస్మస్ పండుగ సందర్భంగా పండుగకు ప్రతి ఒక్కరూ కొత్త బట్టలు వేసుకుని ఆనందంగా ఉండాలనే ఉద్దేశంతో వారికి మరియు వారి సతీమణులకు నూతన బట్టలు పంపిణీ చేశారు. అనంతరం కుటుంబం ఎప్పుడు సుఖ సంతోషాలతో ఆరోగ్యంగా అష్టైశ్వర్యాలతో ఉండాలని ప్రత్యేక ప్రార్థనలు చేశారు. అనంతరం ఎన్ రాఘవేంద్రారెడ్డి మాట్లాడుతూ నియోజకవర్గం క్రైస్తవ సోదర సోదరిమణులకు ముందుగా క్రిస్మస్ శుభాకాంక్షలు తెలియజేసి మంత్రాలయ ప్రజలందరూ ఆయుర ఆరోగ్యాలతో ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకున్నట్లు ఇన్ఛార్జ్ తెలపడం జరిగింది.
పాస్టర్లకు కూడా, అదేవిధంగా నియోజకవర్గంలో ఉండే యేసు ప్రభులందరికీ కూడా క్రిస్మస్ శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నా. ఆ రోజు పోయిన సంవత్సరం డేట్ ఐడియా లేదు కానీ మళ్ళీ మనం ఆ రోజు పెట్టుకున్నాం, ఇరవై ఏడో తారీఖు అయిపోయిన తర్వాత పెట్టుకున్నాం. ఆ రోజు సమయం సరిపోక మనం లేటుగా చేసుకోవడం జరిగింది. ఈసారి సమయానికి ముందే ఆ ఇరవై ఐదో తారీఖు మేము ఏదైతే బహుమానం ఇచ్చింటామో అది వాళ్ళు వేసుకొని ఆ రోజు ప్రేయర్ చేస్తే మాకు కూడా మంచి జరుగుతుంది, మీకు మీకు కూడా సంతోషం ఉంటుంది అని చెప్పే ఉద్దేశంతోనే ఈరోజు ముందు పెట్టుకోవడం జరిగింది. దేవుడు ఆయురారోగ్యాలు ఇస్తే ఖచ్చితంగా ఇలాంటి సేవలు ఎన్నైనా చేయగలనని చెప్పి మీకు తెలియజేస్తున్నా. అదేవిధంగా రేపు జరగబోయే క్రిస్మస్ పండుగ మంత్రాలయం నియోజకవర్గంలో ఉండే యేసు ప్రభులందరూ కూడా మంచిగా జరుపుకొని సుఖ సంతోష సుఖ సంతోషాలతో ఉండాలని చెప్పి కోరుకుంటూ, మతాలు వేరు, మనలో ఉండే రక్తం ఒకటే. క్రైస్తవులు క్రైస్తవుని కొలుస్తాం, హిందువులు రాముడిని కొలుస్తాం, ముస్లిమ్స్ అల్లాని కొలుస్తారు. అందరూ కలిసికట్టుగా ఉండాలని ఆ భగవంతుడు అందరికీ ఆయురారోగ్య, మంత్రాలయం నియోజకవర్గంలో ఉండే ప్రజలందరికీ ఆయురారోగ్యాలు ప్రసాదించాలని చెప్పి.
గా తమ్ముడా గా ఇటు గందా.